Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి తెలంగాణ ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి మనకు ఈ డబ్బులు అయితే వేయబోతున్నారండి, ఇరవై ఐదు వేల రూపాయలు rythubandhuకి సంబంధించి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి వేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా డబ్బులను జమ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మరొకసారి rythu bandhu కింద ఇన్ని ఎకరాలకు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bandhu కింద ఐదు ఎకరాల వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయలు ఈ నెల ముప్పై వరకు కూడా పూర్తి స్థాయిలో జమ అవుతాయని, ఐదు ఎకరాల లోపున్న భూములు ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఒకవేళ ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేయాలండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసిన ప్రతి ఒక్క రైతుకు కూడా వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు తప్పకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.